Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం విజయవాడ వస్త్రలతలో ఉన్న సునీత హ్యాండ్లూమ్స్లో ఉన్నామండి. Shop number one fifty four and one fifty వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా సంక్రాంతి కోసం స్పెషల్ శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. శారీస్ కానీ వీళ్ళు ఇచ్చే ఆఫర్స్ కానీ సూపర్ ఉన్నాయండి. అలాగే సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారు. సిఓడి ఆప్షన్ ఉండదు. అలాగే షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా యాడ్ అవుతుంది. డైరెక్ట్ విజిట్ చేయగలిగితే మాత్రం అస్సలు మిస్ అవుతుంది, డెఫినెట్గా విజిట్ చేసేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. శారీస్ చూసేద్దాం.
హాయ్ వ్యూవర్స్, నమస్తే అండి. మా షాప్ నేమ్ వచ్చేసి సునీత హ్యాండ్లూమ్స్ అండి. మాది Vijayawada వస్త్రలతలో ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్ అండి. షాప్ నెంబర్ వచ్చేసి one fifty one fifty four అండి. మా టోటల్ హోల్సేల్ శారీ శారీ షాప్ అండి. మీకు సింగిల్ శారీ కావాలన్నా కొరియర్ చేస్తాము, సెట్ వైజ్ కావాలన్నా కొరియర్ చేస్తామండి. మీకు ఇవాళ పొంగల్ స్పెషల్ కలెక్షన్స్, ఆఫర్ రేట్స్ అనే అన్నీ చూపిస్తానండి ఈ వీడియోలో.
ఓకే, కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి. వన్ బై వన్ చూద్దాం.
ఇవాళ మీకు ఫస్ట్ బాగా మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్ అండి ఇది. పంచదార చీరలు అంటున్నారండి కొంతమంది, గసగసాలు అంటారు ఇది.
ఓకే
ఇదిగోండి, పళ్ళు పాటేమో ఎల్ పళ్ళు ఇలా ఇస్తాడండి.
ఓకే, రన్నింగ్ పళ్ళు లాగా వస్తుందండి మనకి విత్ టాజిల్స్.
ఆల్ ఓవర్ శారీ అంతా మీకు బోర్డర్లో ఇలా ఇస్తాడండి.
ఓకే, షిఫాన్ అండి fabric,
Yes madam, georgette chiffon madam ఇది.
Georgette chiffon వస్తుంది. ఓకే,
ఎస్ మేడం,
అండ్ బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్లో వస్తుందండి.
సెల్ఫ్ ఇస్తాడు మేడం, హ్యాండ్స్కి ఇలా ఇస్తాడు మీకు.
ఓకే, మీరు వర్క్ కూడా చూసుకోవచ్చు. స్టోన్ వర్క్ వస్తుందండి, షుగర్ స్టోన్ వర్క్ వస్తుంది.
ఎస్,
ఆల్ ఓవర్ శారీ బోర్డర్ వస్తుంది. కాస్ట్ అండి
ఇది త్రీ శారీస్ వచ్చేసి nine hundred rupees madam.
Nine హండ్రెడ్కి త్రీ శారీస్.
Yes madam,
ఇవి సింగిల్ ఇవ్వరా, త్రీనే తీసుకోవాలా?
సింగిల్ అయితే ten to fifteen rupees each sari extra పడుతుంది మేడం.
ఓకే ఓకే, సింగిల్ కావాలన్నా ఇస్తారండి, బట్ ప్రైస్ కొంచెం ఒక ట్వంటీ రూపీస్ అట్లా మారుతుంది.
వీటిలో కలర్స్ సిక్స్ కలర్స్ వస్తాయండి.
ఓకే, హోల్సేల్ వాళ్ళకి ఇది మంచి మూవింగ్ ఐటమ్ అండి, మంచి సేల్ ఉంటుంది. ఎనీ త్రీ శారీస్ నైన్ హండ్రెడ్కి అవైలబుల్లో ఉన్నాయి. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. నెక్స్ట్ వెరైటీ అండి.
ఇది మనకి జార్జెట్లో కింద బార్డర్లో అంతా ఫాయిల్ ప్రింట్ వస్తుందండి. గ్యాప్ బార్డర్ కాకుండా గ్యాప్ బార్డర్లో మీకు ఫాయిల్ ప్రింట్ వస్తుంది మేడం ఇది.
ఓకే ఓకే, జార్జెట్ మీద foil printed design అండి, డిఫరెంట్గా ఉంది శారీ.
Yes madam,
ఇది రన్నింగ్ పళ్ళునేనా అండి?
yes madam, running పళ్ళు.
రన్నింగ్ పళ్ళు వస్తుంది, బాగుంది.
Yes madam,
కలర్ కూడా చాలా బాగుంది.
grey colour combination. మీకు శారీ మొత్తం కూడా ప్రింట్ ఇస్తాడు, ప్లస్ ఫాయిల్ ప్రింట్ కూడా ఇస్తాడు మేడం.
ఓకే, లీఫ్ డిజైన్ మొత్తం ఫాయిల్ ప్రింట్ అండి. ఫ్లవర్ డిజైన్ మొత్తం కూడా మనకి సెల్ఫ్ ప్రింట్ వస్తుంది.
బ్లౌజ్ కాన్సెప్ట్ వర్క్ బ్లౌజ్ ఇస్తాడు మేడం ఇది.
Okay, sari with work blouse concept అండి. ప్రెసెంట్ ట్రెండ్లో ఉన్న కాంబినేషన్స్ అనమాట. అండ్ బోర్డర్ కూడా మీరు చూసినట్లయితే హ్యాండ్స్కి, ఎల్బో స్లీవ్స్కి సెట్ అయ్యేలాగా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. అలాగే కట్ వర్క్ కూడా వస్తుందండి.
ప్రతి శారీకి అట్లాగే మేడం. మీకు పింక్ కలర్కి ఇలా కాంబినేషన్స్ బాగుంటుంది మేడం.
Okay, light and dark combination.
కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. Yes madam,
ఇవి కాస్ట్ అండి
ఇది each sari four hundred rupees madam.
ఇది శారీ ఫోర్ హండ్రెడ్.
సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. మీకు ఏ శారీ నచ్చినా కూడా మీరు పిక్ చేసుకోవచ్చు. ఇంకా డైరెక్ట్ షాప్కి విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. మన దగ్గర రేంజ్ ఎంత ఎంత నుంచి స్టార్ట్ అవుతుందండి సేల్ చేసుకునే వాళ్ళకి?
టూ హండ్రెడ్ నుంచి ట్వంటీ థౌసండ్ దాకా ఉంటాయి మేడం.
ట్వంటీ థౌసండ్ వరకు ఉంటుంది. ఓకే
దీంట్లో సిక్స్ కలర్స్ మేడం.
ఓకే, మీకు ఏదైతే శారీ ఓపెన్ చేశారో కలర్స్ కూడా సేమ్ ఎగ్జాక్ట్లీ డిజైన్ అలానే వచ్చేసిందండి. అండ్ బ్లౌజ్ కూడా జార్జెట్ కాంబినేషన్ ఇచ్చేసారు. వీటిలో ఇంకా డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి, single design, different designs.
different designs ఉన్నాయి madam.
Okay, and next variety అండి, Soft linen.
ఇది సాఫ్ట్ లెనిన్ మేడం ఇది. Yes madam, with gap border అండి ఇదంతా.
okay, బోర్డర్ వచ్చి వీవింగ్ వస్తుందండి మీకు, zari weaving.
Yes madam, weaving Border అండి ఇదంతా.
ఓకే,
ఫాయిల్ ప్రింట్ కాదండి, వీవింగ్ అండి ఇదంతా.
వీవింగ్ బోర్డర్. వీటిలో ఫాయిల్ ప్రింట్స్ కూడా ఉన్నాయండి, బట్ ఇదైతే వీవింగ్ వస్తుంది.
పళ్ళు పాటు మేడం ఇది.
ఓకే, సెల్ఫ్ కాంబినేషన్లోనే మనకి కొంచెం యూనిక్ డిజైన్ ఇచ్చారండి పళ్ళుకి వచ్చేటప్పటికి. ఫ్యాన్సీ వెరైటీ అనమాట ఇది.
Blouse
blouse self matching. వీటిలో కలర్స్ ఎలా వస్తుందండి? Dark chart, dark chart వస్తుంది.
dark chart madam ఇదంతా.
ఓకే, ఇవన్నీ కూడా డార్క్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి.
Yes madam,
వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది కదా?
వీడియో కాల్ సపోర్ట్ చేస్తాం మేడం.
ఓకే,
కాకపోతే after seven o'clock madam, evening seven తర్వాత వీడియో కాల్ చేస్తాం.
ఆహా, ఓకే. అండ్ ఇందులో కలర్స్ అండి అన్నీ కూడా మనకి solid colours, blue, snuff colour, black, green, wine colour combination, అలాగే మెరూన్ రెడ్ కూడా అవైలబుల్లో ఉంది. మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేయండి. ఇది ప్రైస్
ఇది each sari four hundred madam. Three saris తీసుకుంటే నైన్ హండ్రెడ్ పడుతుంది మేడం. ఇది
త్రీ శారీస్ అయితే nine hundred, single కావాలంటే four hundred rupees.
nine hundred four hundred rupees madam.
Okay, shipping charge additional ఉంటుందండి, సిఓడి ఆప్షన్ ఉండదు. అలాగే no exchange, no return. Okay,
Yes. ఇప్పుడు మీకు ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా fabric madam.
Dola. Okay,
Yes madam, most trending madam ఇదంతా ఐటమ్ అంతా.
ఫ్యాన్సీ లాగా ఉంటుంది, ఫాలింగ్ ఉంటుందండి, మీకు సాఫ్ట్ టెక్చర్ వచ్చేస్తుంది ఫ్యాబ్రిక్ కూడా, లైట్ వెయిట్.
ఎస్ మేడం, ఇదిగోండి పళ్ళు పాటు మేడం ఇది.
ఓకే,
ఎక్సలెంట్ అబ్స్ట్రాక్ట్ డిజైన్స్ ఇస్తాడు ఇవన్నీ.
కలర్ కూడా బాగుంది, మంచి క్లాసిక్ కలర్.
డిజైన్ కూడా excellent colour, regular designs regular colour కాదు మేడం ఇది.
అవును, కాదు, ఫ్యాన్సీ షేడ్ అండి. అండ్ కాంబినేషన్స్ కూడా చూడండి యూనిక్గా ఉన్నాయి. ఆఫీస్ వేర్ పర్పస్కి అలా చాలా బాగుంటుంది.
ఎస్ మేడం, teachers blouse madam.
ఇది బ్లౌజ్ అండి. Okay
All over sari అంతా మీకు డిజైన్ ఇస్తాడు మేడం ఇది.
ఓకే, లెహరియా టైప్ ఉంటుందండి మీకు ప్యాటర్న్.
పళ్ళు పాటు ఇలా ఇస్తాడు, పళ్ళు కూడా ఎక్సలెంట్గా ఇస్తాడు.
పళ్ళు వచ్చేటప్పటికి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. అండ్ బోర్డర్ వచ్చి మనకి వీవింగ్ బోర్డర్ అండి, వేవ్స్ ప్యాటర్న్ ఇచ్చేస్తారు. ఇవన్నీ పేస్టల్స్ ఏనండి, డార్క్ చార్ట్ వస్తుంది.
ఎస్ మేడం, ఇవన్నీ కలర్స్ అని ఇలా వస్తాయి మేడం. ఇవి
ఓకే, కాస్ట్ అండి
ఇది కాస్ట్ వచ్చేసి four hundred rupees madam.
Four hundred.
Yes madam, ఇలా కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి మేడం ఇవన్నీ.
ఓకే, అన్నీ కూడా మనకి two to three colours mix లాగా ఉంటుందండి.
ఎస్ మేడం, ఇప్పుడు ఇంకోటి చూపిస్తాను madam.
Blouse ఎలా అండి? Border colour blouse?
Yes madam, border colour blouse వస్తుంది.
Border colour blouse.
ఇది కూడా చాలా బాగుంటుంది కలర్ కూడా.
ఓకే, మీకు ఏదైతే బోర్డర్ వస్తుందో అదే కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అండి, స్మాల్ డోట్తో వస్తుంది.
ఎస్ మేడం, సేమ్ మోడల్లో ఇది ఇంకోటి మేడం. ఇది కూడా డోలా ఫ్యాబ్రికే.
Same fabric.
Yes madam,
Okay, ఇది డార్క్ చార్ట్ వస్తుందండి.
ఇది డార్క్ చార్ట్ మేడం.
బాగుంది. ఇది కూడా మనకి కంప్లీట్ బోర్డర్ వచ్చి వీవింగ్ అండి. శారీ పైన ప్రింటెడ్ వస్తుంది Design.
Yes madam.
Blouse
Blouse పళ్ళు పార్ట్ మేడం ఇది.
ఓకే
ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లాగే వస్తుంది మీకు. బ్లౌజ్ వచ్చేసి బుట్టి ఇస్తాడు, స్మాల్ బుట్టి, self colour ఇస్తాడు.
okay self colour combination.
Yes madam. ఇది కూడా same price madam, four hundred rupees అండి.
ఇందులో మనకి four hundred. సింగిల్ తీసుకున్న అదే ప్రైస్ అండి.
సింగిల్ అయినా అదే మేడం.
ఓకే, ఇందులో colour combinations అండి.
colour combinations madam ఇవన్నీ.
కలర్స్ కూడా బాగున్నాయి. డార్క్ షార్ట్ వస్తుంది. డైలీ వేర్ పర్పస్కి చాలా చాలా బాగుంటుందండి. వాషబుల్ అండి fabric.
Full washable madam, washing మిషన్లో వేసుకుని ఏం కాదు మేడం ఇది.
okay, సేల్ చేసుకునే వాళ్ళకి కూడా మంచి ఐటమ్ అండి, బాగుంటుంది. ఇంకా వీటిలో డిజైన్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. మీరు ఒకసారి కాంటాక్ట్ చేశారంటే పిక్స్ షేర్ చేస్తారు.
ఇది ఇంకో మోడల్ మేడం. కింద మీకు సీక్వెన్స్ వర్క్ వస్తుంది border, gap border gap border వచ్చి దాంట్లో సీక్వెన్స్ వర్క్ వస్తుంది మళ్ళీ.
okay,
ఇది మోస్ట్ ట్రెండింగ్ డిజైన్ మేడం ఇది ఆన్లైన్లో.
సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఆన్లైన్లో కూడా కాస్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఇది పళ్ళు పాట అండి, రన్నింగ్ పళ్ళు వస్తుంది.
ఆల్ ఓవర్ శారీ అంతా ఇది మేడం. పళ్ళు పాటు ఇది మేడం మీకు.
ఓకే, సపరేట్ పళ్ళు వచ్చింది.
Yes madam.
Okay, blouse self colour combination blouse అండి.
Blouse ఇది ఇస్తాను madam,
కలర్స్ అండి.
కలర్స్ ఇస్తాను మేడం. ఇది కూడా సేమ్ కాస్ట్ పడుతుంది మేడం, ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఇది.
ఓకే, సీక్వెన్స్ వచ్చినా కూడా మీకు సేమ్ కాస్ట్లోనే ఉందండి. ఫోర్ హండ్రెడ్ రూపీస్లో అవైలబుల్లో ఉంది. అండ్ మీకు ప్రతి దాంట్లో కూడా కలర్ చార్ట్ అవైలబుల్లో ఉంటుందండి. హోల్సేల్ వాళ్ళకి ఎవరికైనా కావాలి అంటే మీరు ఒకసారి కాంటాక్ట్ చేస్తే పిక్స్ షేర్ చేస్తారు. అలాగే వీడియో కాల్లో కూడా చూస్ చేసుకోవచ్చు. అండ్ కలర్స్ చూడొచ్చు, bottle green, black, grey colour, red and blue. Five colour chart వస్తుందండి Total కూడా.
Yes madam.
మీకు ఏది నచ్చినా కూడా క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి. సిఓడి ఆప్షన్ ఉండదు. అలాగే సింగిల్ శారీ కూడా కొరియర్ ఉంటుంది. నెక్స్ట్ ఫ్యాన్సీ వెరైటీ అండి.
ఇది fancy item madam with copper weaving అండి. ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ అండి కాపర్. సిల్వర్ గోల్డ్ అనేది ఓల్డ్ ప్యాటర్న్ అయిపోయింది, ఇప్పుడు అంతా కాపర్లో వస్తుంది మేడం.
బెనారస్ టైప్ అండి.
ఇది fancy Banaras type madam.
Okay, రిచ్ పళ్ళు అండి.
పళ్ళు పార్ట్ మేడం ఇది. బ్లౌజ్ పార్ట్ వస్తుంది మేడం.
ఓకే, హ్యాండ్స్కి బోర్డర్ ఇస్తారు. Sky blue colour combination. And sari వచ్చేటప్పటికి మీనాకారి వీవ్తో సూపర్ ఉంది. ఓకే, మీనాకారి వీవింగ్ వస్తుంది. అలాగే మనకి కాపర్ జరీ వస్తుందండి. పళ్ళు కూడా లెంతీ పళ్ళు ఉంటుంది. కాస్ట్ అండి Five fifty.
ఇది five fifty madam. Yes madam. ఇది సేమ్ శారీ మీకు ఏ షాప్స్కి వెళ్ళినా ఈజీగా six six fifty to seven hundred అమ్ముతారు మేడం. ఇది రీసేలర్స్కి బెస్ట్ ఆప్షన్ మేడం మా షాపు.
ఇది జిఎస్టీ అట్లా ఏమన్నా
ఏముండదు మేడం, ఎక్స్ట్రా జిఎస్టీ అనేది ఏముండదు మేడం.
ఫైనల్ ప్రైస్ అండి వీడియోలో చెప్పేది. అండ్ కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి. సిక్స్ కలర్ చార్ట్ అవైలబుల్లో ఉంది. ఇంకా మీకు మోర్ డిజైన్స్ కావాలి అన్నా కూడా డైరెక్ట్ షాప్కి విజిట్ చేయొచ్చండి. వీడియోలో కొన్ని శాంపిల్స్ మాత్రమే షేర్ చేయగలం కదా. ఒకసారి విజిట్ చేశారంటే కలెక్షన్ మొత్తం చూసి తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వెరైటీ అండి Linen.
ఇది linen madam.
Okay,
Yes madam. లెనిన్లో మీకు కింద జెరీ బార్డర్ వస్తుంది మేడం. ఇది వీవింగ్ మేడం. ఇదంతా
బోర్డర్ కూడా మనకి కడి బోర్డర్ టైప్లో వస్తుందండి. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
ఆల్ ఓవర్ శారీ అంతా ఇలాగే వస్తుంది మేడం మీకు.
ఫ్లోరల్ డిజైన్ అండి. గ్రీన్ కలర్ అండి, బ్లాక్ కాదు, గ్రీన్ వస్తుంది మీకు. లైక్ బాటిల్ గ్రీన్ లో ఇంకా డార్క్ షేడ్ వస్తుంది.
ఇది పళ్ళు.
ఇదిగో ఇది పళ్ళు పార్ట్ మేడం.
ఓకే, చక్కగా టాజిల్స్ వచ్చాయండి. అండ్ బ్లౌజ్ కూడా బాగుంది.
Blouse madam డిజిటల్ ప్రింట్ ఇచ్చి స్మాల్ ప్యాటర్న్ ఇస్తాడు మేడం. ఇది శారీ అంతా హెవీ ఇస్తాడు, ఇది స్మాల్ ఇస్తాడు మేడం.
బ్లౌజ్లో స్మాల్ ప్రింట్ వస్తుంది.
Yes madam.
Cost అండి
ఇది cost four fifty madam.
Four fifty rupees అండి. సింగిల్ సారీ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. బట్ హోల్సేల్గా బల్క్గా తీసుకోవడానికి ట్రై చేయండి.
సింగిల్ శారీ కావాలంటే మాత్రం ఇది five hundred rupees madam. Two or more తీసుకుంటే మాత్రం four fifty లెక్కన పడుతుంది మేడం.
Five hundred. Okay, four fifty వస్తుంది. టూ తీసుకున్నా ఫోర్ ఫిఫ్టీ లెక్కన nine హండ్రెడ్కి two.
Yes madam, each sari each sari four fifty పడుతుంది.
okay, nine హండ్రెడ్కి టూ అలాగా.
Yes madam,
ఇందులో కలర్స్ అండి, అన్ని కూడా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి.
yes madam, different different designs madam.
catalogue pieces
ఇవన్నీ క్యాటలాగ్ పీస్ మేడం.
ఎన్ని వస్తుందండి సెట్కి ఇవి?
అది దాదాపుగా థర్టీ టూ డిజైన్స్ ఉంటాయి మేడం. మీకు ఎన్ని కావాలో నేను తీసుకోవచ్చు మేడం.
ఆహాహా, ఓకే. అండ్ డిజైన్స్ కూడా యూనిక్ డిజైన్స్ కాబట్టి సేల్ చేసుకునే వాళ్ళకి కూడా ప్రాబ్లం ఉండదండి. చక్కగా ఎక్కువ డిజైన్స్ కలుస్తాయి. కలర్స్ కూడా అన్ని మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ప్రజెంట్ మీకు ఒక టెన్ శారీస్ వరకు డిజైన్స్ షేర్ చేశాను మేడం.
టెన్లో మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ షేర్ చేయొచ్చు. ఇంకా మోర్ డిజైన్స్ కావాలంటే పిక్స్ కూడా అవైలబుల్లో ఉంటుందండి. వాట్సాప్ గ్రూప్ ఉంటుందండి, లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అయ్యారంటే మీకు న్యూ స్టాక్ అప్డేట్స్ కూడా ఇస్తూ ఉంటారు. Next variety and next variety అండి, ఫెస్టివల్ స్పెషల్ కలెక్షన్ అండి. అండ్ బోర్డర్ కూడా సూపర్గా ఉంది.
శారీ ఆల్ ఓవర్ మొత్తం ఇలాగే ఇస్తాడు మేడం మీకు.
ఓకే, మీనాకరీ వీవ్ వస్తుందండి, పెద్ద బుటీస్, రిచ్ పళ్ళు.
ఇదిగోండి రిచ్ పళ్ళు మేడం ఇది.
ఓకే
ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లాగే వస్తుంది మేడం మీకు.
ఓకే, శారీ కూడా మనకి వెయిట్ ఎక్కువేమి ఉండదండి, బాగుంది, లైట్ వెయిట్ లో ఉంది, బాగుంది.
Light, చాలా లైట్ వెయిట్ మేడం ఇది.
కలర్ కూడా బోర్డర్ చూడండి, మీకు అది సిల్వర్ కలర్ కాదు, పిస్తా గ్రీన్ లాగా,
ఇది కాపర్ మేడం. ఇది కూడా ఇప్పుడంతా కాపర్ ట్రెండింగ్ మేడం.
లైట్ కలర్ బాగుంది. క్యాట్లాగ్ అయితే న్యూ క్యాట్లాగ్ అండి.
ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది.
బ్లౌజ్ కూడా మనకి హెవీ బ్రొకేటెడ్ శారీ, రన్నింగ్ మొత్తం వీవింగ్ వస్తుంది కదండి.
Yes madam, four colours madam.
Okay, cost అండి?
ఇవి ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే,
సింగిల్ కావాలన్నా ఇస్తాను, ఫోర్ కావాలన్నా ఇస్తాను మేడం. ఇది
కాస్ట్ అండి?
ఇది each sari cost seven hundred rupees madam.
Okay, seven hundred మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చండి. చాలా చాలా reasonable price,
రీసేలర్స్కి best option madam. Thousand rupees ఈజీగా సేల్ చేసుకోవచ్చు ఇది.
సేల్ అవుతుంది. ఇది బాక్స్ అంతా క్యాట్లాగ్ వస్తుంది కదండి.
Yes madam, box item madam ఇదంతా.
ఓకే, బాక్స్ వస్తుంది, మీకు కవర్ ప్యాక్ నీట్గా ఉంటుందండి. ప్యాక్ కూడా మినిమం థౌజండ్ సేల్ చేసుకోవచ్చు ఈ ఐటమ్ వచ్చి. వీటిలో ఇంకా వెరైటీస్ ఎలా ఉంటుందండి మనం?
దీంట్లో టిష్యూ వస్తుంది మేడం, అది కూడా చూపిస్తాను మేడం మీకు.
ఓకే, టిష్యూ బేస్ అండి.
సేమ్ టిష్యూ బేస్ మేడం ఇది.
ఓకే, బ్యూటిఫుల్ శారీ, చాలా చాలా బాగుందండి.
ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా వస్తుంది మేడం మీకు ఇది.
కంప్లీట్ మీనాకరీ వీవ్ అండి. బోర్డర్ కూడా చూడొచ్చు, హైలైట్ ఉంది బోర్డర్ వచ్చి. రెగ్యులర్ బోర్డర్ కాదండి, యూనిక్ గా ఉంటుంది. టూ సైడ్స్ కాంట్రాస్ట్ బోర్డర్. పళ్ళున ఓకే
ఇదిగోండి ఇది పళ్ళు పార్ట్ మేడం ఇది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇస్తారు మేడం మీకు.
okay, heavy brocaded blouse అండి.
Brocaded blouse madam ఇది.
సూపర్ ఉంది శారీ. కాస్ట్ అండి?
ఆల్ ఓవర్ శారీ అంతా ఎట్లా వస్తుంది, same seven hundred rupees madam ఇది కూడా.
ఓకే, సెవెన్ హండ్రెడ్ అండి, సెవెన్ హండ్రెడ్ ఓన్లీ అనమాట. ఇది ఎంత ట్వెల్వ్ హండ్రెడ్ దాకా సేల్ చేయొచ్చు కదండి ఇలాంటి టైప్.
ఇది ఈజీగా ట్వెల్వ్ హండ్రెడ్ చేసుకోవచ్చు మేడం. ఇది టిష్యూ వచ్చింది కాబట్టి ఇంకొంచెం కాస్ట్ మీకు బెనిఫిట్ వస్తుంది అనమాట ఇది.
టిష్యూ వస్తుంది కాబట్టి. అవును, కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఫోర్ కలర్ మ్యాచింగ్ అండి.
ఎస్ మేడం, ఇది కొంచెం క్యాటలాగ్ ఐటమ్ మేడం ఇది.
క్యాట్లాగ్ ఇలా వస్తుంది మేడం ఇది.
ఓకే, మీరు వేర్ చేసినా కూడా డ్రైప్ చేసుకుంటే ఇంత గ్రాండ్గా ఉంటుందండి. శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది, అస్సలు మిస్ అవ్వద్దు. డైరెక్ట్ విజిట్ చేయడానికి ట్రై చేయండి. మన విజయవాడ వస్త్రలతలో ఉంటుందండి. Shop number one fifty four. Address details అన్ని డిస్క్రిప్షన్లో ఉన్నాయి.
ఇదంతా మీకు ఇప్పుడు సాఫ్ట్ డిజిటల్ ప్రింట్స్ మేడం. ఇది సాఫ్ట్ పట్టులో digital print madam, most trending item madam అది.
ఓకే, ప్రింట్ కూడా చాలా యూనిక్గా ఉందండి. కలర్ కాంబినేషన్ చూడొచ్చు, మంచి క్లాసీ షేడ్, రిచ్ పళ్ళు, పళ్ళు కూడా విత్ టాజిల్స్ వస్తుంది.
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది మేడం మీకు.
సాఫ్ట్ ఉందండి శారీ, చాలా చాలా సాఫ్ట్ ఉంది.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది మేడం మీకు, జకాట్ వీవింగ్ ఇస్తాడు.
Jacquard weaving.
Yes madam.
Okay, హ్యాండ్స్కి బోర్డర్ వస్తుందండి మీకు.
లేదు మేడం, జస్ట్ ఇంకంతే,
బోర్డర్ small border హ్యాండ్స్కి వస్తుంది.
జస్ట్ ఇలా స్మాల్ బార్డర్ ఇస్తాడు madam, self border ఇస్తాడు.
కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు, ఆనియన్ కలర్ సూపర్ ఉందండి.
ఎస్ మేడం,
శారీ స్టార్టింగ్ నుంచి మనకి డిజైన్ అనేది కంటిన్యూ అయిపోతుంది.
స్టార్టింగ్ నుంచి ఉంటుంది మేడం ఇది.
ఓకే, కాస్ట్ అండి?
ఇది ఈచ్ శారీ వచ్చేసి eight hundred rupees madam. Two or more తీసుకుంటే ఈచ్ వన్ సెవెన్ ఫిఫ్టీ పడుతుంది,
ఓకే, టూ శారీస్ తీసుకుంటే ఫిఫ్టీన్ హండ్రెడ్కి వచ్చేస్తాయండి.
ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది మేడం.
ఇంకా మోర్ ఎన్ని తీసుకున్నా సెవెన్ ఫిఫ్టీ కౌంట్ కింద వస్తుంది.
Yes madam.
And colours చూడొచ్చు, లైట్ కలర్ వచ్చి శారీ అండి, డార్క్ కలర్ వచ్చి మీకు పళ్ళు అండ్ Blouse వస్తుంది.
పళ్ళు part madam. Yes madam.
అండ్ ఇందులో కూడా మనకి సిక్స్ టు సెవెన్ కలర్స్ అయితే వస్తాయండి. కలర్స్ మాత్రం ఎక్సలెంట్ గా ఉంది. ప్రతిదీ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఈ సాఫ్టీస్ కానీ ముందు చూసిన టిష్యూస్ కానీ క్వాలిటీ వైజ్ చాలా చాలా బాగున్నాయి. అస్సలు మిస్ అవద్దండి. ఇవన్నీ కూడా festival special catalogues. Seven colours అండి, Eight colour Matching వస్తుంది.
Eight colours madam మొత్తం. Yes madam.
Okay, eight hundred each sari అయితేనండి. మీరు మినిమం టూ కనుక తీసుకుంటే ఈచ్ శారీ సెవెన్ ఫిఫ్టీ పడుతుంది. అలాగే వాట్సాప్ ఛానల్ ఉందండి, ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీరు అక్కడ కనుక జాయిన్ అయ్యారంటే ఎప్పటికప్పుడు కూడా మీకు డైలీ అప్డేట్స్ ఇస్తూ ఉంటారు. నెక్స్ట్ వెరైటీ అండి, pure georgette.
Georgette madam ఇది
Pure georgette ఎప్పుడు అవును ఆల్వేస్ ట్రెండ్లో ఉంటుందండి.
most trending madam online అంతా ఇది.
కలర్ కూడా ఎక్సలెంట్ ఉన్నాయి కలర్స్ ఇందులో.
పళ్ళు ఇలా వస్తుంది మేడం ఇది.
రన్నింగ్ పళ్ళు Viscose జరీతో వస్తుందండి శారీ కూడా
Yes madam. ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా వస్తుంది మేడం ఇది.
చూడొచ్చండి. ఆల్ ఓవర్ శారీ ఎక్సలెంట్ ఉంది. అండ్ బోర్డర్ కూడా చూసినట్లయితే డిఫరెంట్ గా ఇచ్చారు, all over flower design.
gap border ఇస్తాడు మేడం, రెగ్యులర్ బార్డర్ కాకుండా బ్లౌజ్ కూడా ఇస్తాడు madam with zari pattern.
Okay okay, blouse కూడా బాగుంది అండి. బ్లౌజ్ జార్జెట్ కాదు కదండి, ఫ్యాబ్రిక్
ఇది పట్టు స్టైల్ వస్తుంది మేడం ఇది,
పట్టు స్టైల్ వస్తుందండి. మీకు స్టిచ్ చేయించుకున్నా కూడా బాగుంటుంది.
బాగుంటుంది మేడం.
జార్జెట్ అంటే మళ్ళీ కొంచెం ట్రాన్స్పరెంట్ ఉంటుంది అనుకుంటారు కదా, ఇది అయితే చాలా బాగుందండి. అండ్ ఇందులో కలర్స్ వచ్చి డార్క్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. అండ్ బ్లౌజెస్ కూడా మనకి బోర్డర్ ఏదైతే కలర్ ఉంటుందో అదే కలర్ బ్లౌజ్ వస్తుందండి.
Yes madam.
Cost అండి
ఇది ఈచ్ శారీ వచ్చేసి eleven hundred rupees madam.
Eleven hundred. Okay, ఇవన్నీ కూడా ఫెస్టివల్ న్యూ క్యాటలాగ్స్ అండి. జార్జెట్ లో ఎప్పుడు కూడా డిజైన్స్ అప్డేట్ అవుతూనే ఉంటాయి, ప్యాటర్న్స్ మారిపోతూనే ఉంటుంది. సిక్స్ కలర్ చార్ట్, సింగిల్ అయినా సేమ్ కాస్ట్ అండి, same cost eleven hundred rupees, shipping charge additional ఉంటుందండి.
Single and same cost madam. Yes madam.
అండ్ నెక్స్ట్ శారీ అండి, ఒక టూ త్రీ మంత్స్ నుంచి ట్రెండ్లోనే ఉంది.
మోస్ట్ trending అండి ఇది. దాదాపుగా ఒక థౌజండ్ శారీస్ పైన సేల్ అవుతాయి మేడం మా దగ్గర ఈజీగా ఎన్ని.
మిర్రర్ వర్క్ అండి, కట్ వర్క్ కాంబినేషన్. ఇవి రియల్ మిర్రర్స్, ప్లాస్టిక్ మిర్రర్స్ కాదు.
ఇదిగోండి అంతా ఒరిజినల్ మిర్రర్స్ అండి, విత్ వర్క్ అండి ఇదంతా. మీకు పైన వస్తుంది, కింద వస్తుంది మేడం. ఇది పళ్ళు పట్టు అది.
ఓకే, ఎల్ షేప్ వస్తుంది పళ్ళు. అండ్ పళ్ళులో కూడా హెవీగా వస్తుంది మనకి బుట్టీస్. జార్జెట్ మెటీరియల్ అండి, pure georgette and double shaded.
Yes madam, georgette material. Yes madam,
మిర్రర్లో కూడా double shaded combination. All over sari కూడా మనకి బోర్డర్ కంటిన్యూ అయిపోతుందండి. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది. ఆరెంజ్కి మెరూన్ కలర్ కాంబినేషన్ ఇస్తారు. అండ్ దీనికి blouse.
blouse madam.
Okay
ఇది ఏంటంటే కొంచెం హెవీ వస్తుంటే టైలర్స్ ఇబ్బంది పడుతున్నారు అని కంప్లైంట్స్ వచ్చినాయి మేడం. సో మీకు ఏంటంటే నెక్ పార్ట్కి ఇలా వస్తుంది, ఇదేమో ఇట్లా వస్తుంది madam.
ఓకే, హ్యాండ్స్కి ఫుల్గా వస్తుంది.
Yes madam,
okay, pure georgette అండి. మెటీరియల్ కూడా చాలా చాలా బాగుండింది. అండ్ వర్క్ కూడా మనకి థిక్గా ఉంది, పల్చగా అట్లా కాదు, చాలా థిక్గా ఉంది.
yes madam.
కాస్ట్ అండి
ఇది మోస్ట్ ట్రెండింగ్, అలాగే రేట్ కూడా బెస్ట్ రేట్ ఇస్తున్నాం మేడం. కేవలం seven fifty rupees madam.
Seven fifty.
Yes madam,
Okay, ఇప్పటివరకు మార్కెట్లో మేబీ ఎక్కడా లేదండి. నైన్ హండ్రెడ్ నైన్ ఫిఫ్టీ అయితే రన్ అవుతుంది. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి అవైలబుల్లో ఉంది. సెట్ వైజ్ అండి, సింగిల్ కాస్ట్?
సింగిల్ అయినా ఇస్తాను మేడం.
సింగిల్ అయినా seven fifty.
Yes madam,
and ఇందులో కలర్ కాంబినేషన్స్ చూసుకోవచ్చు. Five colours, five colour matching అండి.
five colours madam.
సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. చక్కగా మీకు నచ్చిన శారీ ఏదైనా సరే మీరు పిక్ చేసేసుకోవచ్చు. అండ్ మిర్రర్ వర్క్లోనే ఇంకొక వెరైటీ అండి, సిల్వర్ కాంబినేషన్లో వర్క్ వస్తుంది.
ఇదిగోండి, ఇదేమో మీకు నార్మల్ వర్క్ వస్తుంది మేడం, ఇది
సెల్ఫ్ థ్రెడ్ వస్తుందండి, ఇది సిల్వర్ వస్తుంది.
సిల్వర్ వస్తుంది మేడం.
ఓకే, రెండు బాగున్నాయి దేనికది అన్నట్లు.
ఇదిగోండి, ఇది కూడా సేమ్ అట్లాగే, ఇదేమి దానికి దీనికి ఇదేం తగ్గ తగ్గేదే ఉండదు మేడం.
ఓకే,
ఇది కూడా సేమ్ షేడింగ్ ఐటమ్, ఇది కూడా
ఇది న్యూ కలర్ అండి, పింక్ వస్తుంది. సేమ్ కలర్ చార్ట్ అండి రెండిట్లో, same colour chart.
same colour chart madam, same rate madam,
Cost cost కూడా సేమ్ అండి, కలర్ చార్ట్ కూడా సేమ్ వస్తాయి. మీకు ఏది కావాలన్నా మీరు తీసుకోవచ్చు.
seven fifty.
సెవెన్ ఫిఫ్టీ సింగిల్ సారీ అయినా మీకు కొరియర్ ఆప్షన్ ఉంటుంది. అండ్ దీనికి కూడా బ్లౌజ్కి మనకి హెవీ వర్క్ ఇస్తారండి. ప్యూర్ జార్జెట్ మెటీరియల్, మెటీరియల్ కూడా హెవీ క్వాలిటీ వస్తుంది.
నెక్ పార్ట్కి ఇలా ఇస్తాడు, హ్యాండ్స్కి ఇలా ఇస్తాడు మేడం.
ఓకే, బాగుంది.
ఇది కూడా same cost madam,
classy combination అండి. Seven fifty rupees only. Set wise తీసుకుంటే ఇంకేమైనా లెస్ ఉంటుందండి? Same price?
same price madam.
Same price. Set wise అయినా హోల్సేల్గా మీరు సింగిల్గా తీసుకున్నా కూడా ఒకటే వస్తుంది.
మీకు టూ శారీస్ తీసుకున్నా కూడా సేమ్ షిప్పింగ్ కాస్ట్ అనేది పడదు మేడం. ఏంటంటే వెయిట్ బట్టి షిప్పింగ్ కాస్ట్ పడుతుంది. మీరు ఒక ఫైవ్ శారీస్ తీసుకొని సెవెంటీ రూపీస్ షిప్పింగ్ చేయమంటే నేను చేయలేను మేడం. సో ప్లీజ్ దాన్ని కూడా ఆలోచించుకోండి, వెయిట్ బట్టి షిప్పింగ్ చేయగలను మేడం మేము.
ఓకే, కొన్ని మనకి టూ శారీస్ సింగిల్ షిప్పింగ్ ఛార్జెస్లో వస్తూ ఉంటాయండి. సో మనం తీసుకున్న దాన్ని బట్టి మారుతుంది.
అవును, ఇది ఇప్పుడు ఇది సింగిల్ శారీ వచ్చేసరికి మనకి హండ్రెడ్ రూపీస్ పడుతుంది మేడం షిప్పింగ్, ఎందుకంటే వెయిట్ వస్తుంది.
ఓకే, వెయిట్ అవును మిర్రర్స్ ఉంటాయి కదా, కొంచెం వెయిట్ వస్తుందండి. ఓకే,
ఇప్పుడు నైటీస్ కలెక్షన్ మేడం ఇది. శారీస్తో పాటు నైటీస్ కూడా అందరికి కావాలండి లేడీస్కి. మ్యాక్సిమం ఇదే వాడుతున్నారు ఎక్కువ ఈ మధ్య.
ఓకే, కాటన్ వస్తుందండి Okay, dull cotton.
ఎస్, ఇది dull cotton madam, fabric వచ్చేసి ఇది. Yes madam, free size madam, free size madam ఇది.
Size free size వస్తుందా? ఓకే
ఇది డబల్ ఎక్స్ఎల్కి జంబో సైజ్, డబల్ ఎక్స్ఎల్కిను ఎక్స్ఎల్ జంబో సైజ్కి మిడిల్ సైజ్ మేడం ఇది. ఫ్రీ సైజ్ ఇది.
ఓకే, ఫ్రీ సైజ్ వస్తుందని మీరు జస్ట్ ఆల్టర్ చేసుకోవచ్చు.
వీటిలో ఇలా నైన్ కలర్స్ నైన్ డిజైన్స్ వస్తాయి మేడం. ఇవి
ఓకే, కాస్ట్ అండి?
ఇవి nine nighties triple nine madam.
Okay, triple నైన్కి నైన్ వస్తాయి.
Yes madam,
okay okay, nine తీసుకోవాలా?
కంపల్సరీ నైన్ తీసుకోవాలి మేడం.
ఓకే,
మీరు సింగిల్ అనేది ఇవ్వడం కుదరదు.
అన్నీ కూడా సేమ్ సైజ్ ఉంటుందండి, సింగిల్ అయితే ఉండదు ఇది.
Same size madam
ఈ ఒక్క ఐటమ్ మాత్రం సింగిల్ ఉండదండి.
మీకు.
త్రిబుల్ నైన్కి నైన్ వస్తాయి.
ఎస్ మేడం, ఇది కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ అన్ని మారిపోతూ ఉంటాయి మీకు.
ఇలా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి, డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ ఉంటుందండి. మీరు డైరెక్ట్ విజిట్ చేస్తే వీటిలో ఇంకా నెంబర్ ఆఫ్ ఉంటాయి.
ఇదిగోండి మేడం, ఇలా సెట్ వైజ్ మీకు కావాలంటే పిక్స్ పెడతాము. ఇదిగోండి, ఇప్పుడు ఇలా నైన్ ఉంటాయి, నైన్ తీసుకోవాలి, వేసుకోవాలి.
ఆ నైన్ తీసుకోవాలి. ఓకే ఓకే, మీకు ముందే కవర్స్లో సెట్ చేసి ఉంటుందండి.
సెలక్షన్ అనేది ఉండదు మేడం. So
ఆ సెట్ సెట్ మీరు అలా పిక్ చేసేసుకోవడమే. ఓకే ఓకే, వీటిలో ఇంకా కాస్ట్లీవి ఫీడింగ్ టైప్ అలా ఉంటుందండి మన దగ్గర.
ఫీడింగ్ టైప్ కాస్ట్ నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను మేడం.
ఓకే, ఇదండి ఈరోజు కలెక్షన్. కలెక్షన్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.